ఆడబిడ్డ ఆడపిల్ల ఉన్న ఇంట్లో ప్రతి ఒక్కరూ ఇది చేసేది నేర్చుకోవాలన్నమాట. ఈ ఈ పలహారము ఏమిటంటే దీన్ని pittu pittu antaru. Biyyam pindi tho chestaru దీనిని. ఎందుకంటే ఆడపిల్లలు ఉంటే రజస్వలైనప్పుడు కంపల్సరీ చేసి పెట్టాలండి. ఒకటో రోజు, మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు, పదకొండో రోజు అట్లా ఆ రోజు మార్చి రోజు చేసి పెడితే పిల్లలకి కొంచెం నడుము నొప్పి అవి రాకుండా శక్తిగా ఉంటుందంట. కాబట్టి పూర్వకాలంలో పెద్దవాళ్ళు చేసి పెట్టేవాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు చేస్తూ ఉన్నారు, అందుకనే చెప్తా ఉన్నాను. ఇదిగోండి, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. బియ్యం కడిగి బాగా బాగా నానబెట్టేసి కడిగేసి కడిగి నానబెట్టి నీళ్ళు ఉంచేసి మిక్సీకి వేసి పెట్టుకో మిక్సీకి వేసి జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకొని పిండి వేయించుకోవాలి. ఉత్తదే కూడా వేయించుకోవచ్చు, నెయ్యి వేసి కూడా వేయించుకోవచ్చు. నేనైతే కొద్దిగా నెయ్యి వేసి వేయించుతూ ఉంటాను. కొద్దిగా నెయ్యి వేసేసి వేయించుకునేసి కొద్దిగా సాల్టు, కొద్దిగా సోడా, వంట సోడా, ఇడ్లీ దోశ సోడా ఉంటుంది కదా, అది కొద్దిగా వేసేసి వేయించుకునేసి ఈ పిండి బాగా వేయించుకోవాలి. బాగా వేయించి తర్వాత మనము దీంట్లో పెట్టుకొని ఒక ఇడ్లీ సట్టికి గుడ్డ ఏదైనా కట్టేసి, ఇడ్లీ సట్టికి కానీ లేదా ఒక గిన్నెకి కానీ, మందపు గిన్నెకు పలుసగా ఉండే గుడ్డ ఒకటి నూలుది కట్టేసి దాంట్లో ఈ పిండి పోసేసి బాయిల్ చేసేయాలి. బాగా ఆవిరికే బాగా బాయిల్ అయిపోతుంది. బాయిల్ అయిపోయిన తర్వాత తీసి ఒక బేషన్లో వేసుకునేసి పెద్ద పాత్రలో బెల్లము, యాలక్కాయ, ఇలాచి వేసి కొద్దిగా నెయ్యి వేసి కలిపేసినామంటే బాగుంటుంది. కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కొబ్బరి వేసి బాగుంటుంది. పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది. నేను ఎండు కొబ్బరి నింద వేసాను. ఈ విధంగా చేసి పెట్టామంటే పిల్లలకు చాలా మంచిది, శక్తి, మంచి శక్తి అనమాట. కాబట్టి ఇలాంటి చేసి పెట్టాలంట పిల్లలకి. ఎందుకంటే పిల్లలకు రజస్వలైనప్పుడేనంట బాగా అమిరేది. మగపిల్లలకైతే పెళ్లి తర్వాత అత్తగారింటి కాడ అల్లరికానికి అమురుతుంది. పెద్ద పిల్లలకైతే రజస్వలైనప్పుడు పదకొండు రోజులు పక్కన కూర్చోబెట్టేసి, ముందు కాలం అంత పూర్వకాలము పక్కన కూర్చోబెట్టేసి ఇంట్లోకి రానియకుండా వాళ్ళకు గిన్నె, గ్లాసు, బెడ్షీట్లు అన్నీ తనిగా ఇచ్చేసి తనిగా పండబెట్టి తనిగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు అంతా ఏకమైపోయిందిలే, ఇప్పుడు ఎవరు పట్టించుకునేలేదు కదా. కానీ అలా చేస్తే మంచిదట. రోజు స్వీట్లు చేసి పెట్టాలి, పసుపు పూసి బాగా జడ వేసి బాగా పూలు పెట్టి బాగా చేసి బాగా చేసి పెడితే మంచిదంట. అప్పుడు అమరినట్టు మళ్ళీ అమరదంట. అప్పుడేనంట ఆడపిల్లలకి అమరేది. కాబట్టి ఆ విధంగానే చేయాలి. ఆ విధంగా చేస్తే పిల్లలకి మంచిది. ఆ కీడు అనేది కీడు అనేది ఉంటుందంట. పన్నెండేళ్ళు, పదమూడేళ్ళు, పదహైదేళ్ళకు అట్లా అవుతారు కదా, కీడు అనేది ఉంటుంది, అది వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ పాత సాంగాలన్నీ మనం చేస్తేనే మంచిదండి.
అయిన వెంటనే తెలిసిన తెలిసిన వెంటనే కొద్దిగా నువ్వులు మంచి నూనె వేసేసి వాళ్ళకి ఇవ్వాలి. బెల్లం కొద్దిగా వేసి అది తినిపించాలి వాళ్ళకి. రజస్వలైనారు అన్నీ తెలుస్తానే అటువంటివన్నీ మనం పాటించి అన్నీ చేస్తే బాగుంటుంది పిల్లలకి. లేదంటే మనం అవన్నీ చేయకుండా మన ఇష్టానికి మనం చేస్తామంటే పిల్లలకి బాగా అమరదండి. కాబట్టి మనము పాతకాలం పద్ధతులు మర్చిపోకుండా అన్నీ అలా చేస్తూ ఉండాలి పిల్లలకి. తర్వాత ఇదిగోండి బాయిల్ అయిపోయింది. బాగా తీసేసి ఒక అదే బేషన్లో వేసేసాను. బేషన్లో వేసేసి కొద్దిగా బెల్లము వేసి బాగా కలిపేసి కొద్దిగా బెల్లం వేసాను. ఇప్పుడు కొంచెం నెయ్యి, కొబ్బరి, ఇలాచి దంచేసి అంతా వేసి కలిపేసి మళ్ళీ పిల్లలు పిల్లలకు పెట్టామంటే బాగుంటుంది. బాగా లడ్డూలాగా కూడా చేసి పెట్టచ్చు, అట్లనే కూడా చేసి పెట్టినామంటే బాగుంటుంది. ఇదిగోండి బాగా బాయిల్ అయిపోయింది కదా, చూడండి. ఈ విధంగా కొబ్బరి ఈ బెల్లం తురిమేసినాను చిన్న చిన్నదిగా, దాన్ని వేసేసాను. ఇదిగోండి కొబ్బరి, ఇక్కడ కెనడాలో ఎండు కొబ్బరి ఉంది అందుకని వేసాను. పచ్చి కొబ్బరి మనకి ఇండియాలో అయితే బాగా దొరుకుతుంది. ఇది ఇలాచి ఒకటి దంచేసి అది కూడా వేసేసి మిక్స్ చేసేసి కొద్దిగా నెయ్యి వేసేసి కలిపేసినామంటే చాలా బాగుంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.